ఎంతో మంది నిరుపేదలకి నాణ్యమైన వైద్యం అందిస్తున్న మంచి డాక్టర్ కర్రి సత్యనారాయణ డాక్టర్స్ డే సందర్భంగా వారిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు అర్బన్ ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు లక్కోజీ రాజగోపాలాచారి, బీసీ సంఘ ఉపాధ్యక్షులు బాయి వెంకట్రావు, రాష్ట్ర యాదవ్ సంఘ ఉపాధ్యక్షులు ఉక్కుసూరి గోపాలకృష్ణ, రాష్ట్ర ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు విఠల్ కుమార్, కెంజంగి రాజు, అబ్బిరెడ్డి రంగముత్యాలు, సాహిద్ బాజీ, పామర్తి యేసురాజు, ఆలమండ రామారావు, కెల్లా దుర్గాప్రసాద్, కొత్తల శివకుమార్, నాగేంద్ర, నాగేశ్వరరావు తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
పోయినసారి అడిగాను సార్.
లేదు సార్, బీసీ సంక్షేమ సంఘం తరఫున మన గోపి గారు చాలా యాక్టివ్గా కార్యక్రమాలు బాగా ఎక్కువ
అంటే చెప్పండి.
ఎందుకంటే సార్, బీసీ సంక్షేమ సంఘం తరఫున మాత్రం ఈయన కూడా మన నాగవంశ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్, మన సెక్రటరీ.
Happy doctors. Thank you.
Gopalakrishna గారు ఏదైనా పేషెంట్ ఉంటే సంబంధించి డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పండి.
డాక్టర్స్ డే సందర్భంగా ఈ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రముఖులందరూ వచ్చి ఇక్కడ సన్మానం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ వైద్య వృత్తికి యొక్క ప్రమాణాలకు కట్టుబడి, దాని విధానాలకు కట్టుబడి అందరికీ సరైన వైద్యం అందించడానికి, ముఖ్యంగా ఈ బీసీ మన సోదరుల దగ్గర నుంచి వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలని నా వైపు నుంచి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో నా నుంచి చేయగలిగితే తప్పకుండా నేను చేస్తాను.
డాక్టర్స్ డే సందర్భంగా మన ఏలూరులో ప్రముఖ వైద్యవేత్త అయిన డాక్టర్ సత్యనారాయణ గారిని ఈరోజు బీసీ కులాల నుంచి, బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుండి, బీసీ సంఘ సంక్షేమ సంఘం నుండి ఈ రోజుని ఆయన సత్కరించడానికి వచ్చాము. ఎందుకంటే ఆయన ఇక్కడ మేము చూస్తూ ఉంటాము, చాలామంది పేదలు వస్తూ ఉంటారు ఇక్కడికి వైద్యానికి, చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆయన చక్కటి ట్రీట్మెంట్ ఇచ్చి, అట్లాంటప్పుడు ఆయన దగ్గర కొంతమంది అమౌంట్ లేని వాళ్ళకి కూడా ఏ విధంగా చేయాలన్నది కూడా ఆలోచించి ఆయన తక్కువ రేటుకి ఆయన చేసి వాళ్ళ అందరినీ ఎంత ఆరోగ్యవంతులుగా చేసి ఆయన పంపుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మేము గమనిస్తూ ఉన్నాము. అందుకనే ఈ పేదలకు ప్రజాసేవ చేస్తున్న ఒక విధంగా వైద్యుడు అంటే దేవుడితో సమానము. అట్లాంటి వైద్యుల్ని ఇవాళ డాక్టర్ డే సందర్భంగా ఆయన సత్కరించుకోవడానికి వచ్చాము. కాబట్టి మేమందరం కూడా పూలమాలతో ఆయన సత్కరించాము. ఆయనకి కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
డాక్టర్ బిందాన్ చంద్రరాయ్ జ్ఞాపకార్థం ఈరోజు మన దేశంలో డాక్టర్స్ డే జరుపుకుంటున్నాం. వారు ముఖ్యమంత్రిగా కూడా విధులు నిర్వహించారు. ఇక్కడ మన కర్రి సత్యనారాయణ గారు ఏలూరులో ప్రముఖ డాక్టర్గా అనేకమైన పేద ప్రజలకి ఎంతమంది వచ్చినా సరే చక్కని వైద్యం అందిస్తూ పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి చక్కటి వైద్యం నిర్వహిస్తున్న కర్రి సత్యనారాయణ గారి వాళ్ళ మా బీసీ సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ హ్యాపీ డాక్టర్స్ డే సత్యనారాయణ గారు.
Thank you.
ముందుగా డాక్టర్స్ డే సందర్భంగా వెంకట సాయి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, బీసీ సంక్షేమ సంఘం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం, అలాగే బీసీ కులాల ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు సార్ని బీసీలందరం కూడా సన్మానించడం కోసం మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ డాక్టర్ గారి గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. గ్యాస్ట్రో ఎంట్రాలజీగా అనేక మంది పేదలకి, మధ్యతరగతి కుటుంబం వారికి, మరి అలాగే వైద్య విషయంలో ఈ ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో పేరుగాంచినటువంటి సత్యనారాయణ గారు మరి ఎంతోమందికి వైద్య వృత్తిలో తన తన న్యాయం చేస్తూ బడుగు బలహీన వర్గాలకి తోచినంతగా వాళ్ళు ఎంత ఇస్తే అంత ఫీజులు తీసుకుని చక్కటి ఆపరేషన్ చేసి ఎంతోమంది జీవితాలు నిలబెట్టినటువంటి సత్యనారాయణ గారిని ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అలాగే ఎంప్లాయీస్ యూనియన్ ద్వారా మరి ఈరోజు సార్ని సన్మానించడం చాలా అభినందనీయం. ఇటువంటి వ్యక్తుల్ని ఎప్పుడైతే మనం గుర్తించామో, మన బీసీలో ఉన్నటువంటి ఇటువంటి డాక్టర్లు మనం ఎప్పుడైతే గుర్తించామో మరింతగా డాక్టర్లు అభివృద్ధి చెంది మరింతగా వైద్య వృత్తి వైపు మన వాళ్ళందరూ అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయని తెలియజేస్తూ ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.